Hi all, after a long time మళ్ళీ ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి సంథింగ్ స్పెషల్ రీజన్ అయితే ఉంది. Because నేనైతే సప్త శనివార వ్రతం చేశాను. అదేనండి ఏడు శనివారాల వ్రతం అంటారు కదా, సో అది చేశాను. యూజువల్గా అయితే మనకు కోరికలు నెరవేర్చడానికి ఈ వ్రతం చేస్తూ ఉంటారు. బట్ నాకు పెద్దగా కోరిక అయితే ఏమీ లేదు. బట్ నేను ఎందుకు చేశాను అంటే మీ అందరికీ తెలుసు కదా, మాకు పెద్ద యాక్సిడెంట్ అయిపోయింది. సో యాక్సిడెంట్లో అందరం చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డాము. సో ఆ యాక్సిడెంట్ జరిగింది, మేము సేవ్ అయింది. ఇదంతా సాటర్డే రోజు జరిగింది. Because accident జరిగే ఆ 5 మినిట్స్ ముందు కూడా మేము వినింది సుప్రభాతమే అనమాట. సో ఆ వెంకటేశ్వర స్వామి మమ్మల్ని కాపాడాడని నేను ఇప్పటికీ నమ్ముతాను. సో అందుకే నాకు ఇది వ్రతం స్పెషల్ అని అనుకుంటాను. సో దేవుడికి thanks చెప్తూ ఈ వ్రతం చేయాలి అని అనుకున్నాను. అందుకే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక నెక్స్ట్ డేనే స్టార్ట్ చేశాను. 7 వీక్స్ కదా, సో మధ్యలో కొంచెం ప్రాబ్లం వచ్చి ఆగడం వల్ల కొంచెం టైం పట్టింది. ఒక 1.5 మంత్ పట్టింది అనుకోండి. సో సక్సెస్ఫుల్గా అయితే లాస్ట్ వీక్ అనమాట, లాస్ట్ ఏడో శనివారం వ్రతం ఇది. యాక్చువల్గా ప్రతి వీక్ ఎవరినైనా ఒకరిని అతిథిని పిలిచి భోజనం పెట్టాలి అంటారు. బట్ ఎవ్రీ వీక్ పిలవడం కష్టంగా ఉంది కాబట్టి సో ఆ 7 వీక్స్కి 7 మెంబర్స్ని లాస్ట్ డే పిలుద్దామని డిసైడ్ అయిపోయాను. యూజువల్గా ఏడు శనివారాల వ్రతంకి మనకు మెయిన్గా కావాల్సింది పిండి దీపాలు, 7 పిండి దీపాలు, 7 రకాల ఫ్రూట్స్. ఇక్కడ ఉన్నాయి కదా నువ్వుల లడ్డూలు అవి. దేవుడికి నువ్వుల లడ్డూలు అంటే చాలా ఇష్టం అంట. అండ్ మెయిన్గా కావాల్సింది నల్ల ద్రాక్ష, అదే బ్లాక్ కలర్ గ్రేప్స్ ఉంటాయి కదా. బట్ ఆ గ్రేప్స్ నాకు ఈ సీజన్లో అసలు దొరకలేదు. సో ఉన్న వాటితో నాకు కుదిరినంతలో నాకు తెలిసింది నేనైతే వ్రతం చేశాను. సో మీరు ఎవరైనా ఏడు శనివారాల వ్రతం చేశారా? చేస్తే ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. సో నేను యూట్యూబ్లో ఒక పంతుల్ని ఫాలో అయ్యాను, ఆయన చెప్పినట్టుగానే పూజ చేశాను. అండ్ కథ ఉంటుంది కదా, వ్రత విధానం, అది కూడా ఆయన చెప్పింది ఫాలో అయ్యాను అనమాట. సో ఫైనల్గా అయితే కంప్లీట్ చేశాను. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. Because puja or anything ఏదైనా కూడా స్టార్ట్ చేసి అది కంప్లీట్ అయ్యాక ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇది thanks చెప్తూ దేవుడికి చేసిన పూజ మమ్మల్ని కాపాడినందుకు అనుకున్నాను కాబట్టి సో ఫుల్ సాటిస్ఫాక్షన్తో స్టార్ట్ చేశాను అండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇది ఫైనల్ రోజు కాబట్టి వ్రతం రోజు 7 మెంబర్స్కి భోజనాలు పెట్టాలనుకున్నాను. సో మార్నింగ్ 9, 8:30 వరకు పూజ కంప్లీట్ చేసుకున్నాను. నేనే అన్ని వంటలు చేశాను. 7 రకాలు అంటే 7 వారాలకి 7 రకాలుగా పూజలు చేశాను. అండ్ 7 మెంబర్స్ని పిలిచాను అనమాట. అదంతా 3 o'clock అలా అయిపోయింది. ఎవ్రీ సాటర్డే ఈ వ్రతం ఉన్న రోజు అయితే నేను ఏమీ తినలేదు. నైట్ అన్నం ఒకటే పూట అన్నం తింటుండేదాన్ని. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండి టీ ఆర్ కాఫీ ఏదైనా ఒకటి తాగుతుంటుండేదాన్ని. సో ఆ రోజు కూడా అలానే చేశాను అనమాట. యాక్చువల్గా మన చేతులతో వండి ఇంటికి అతిథుల్ని పిలిచి భోజనం పెట్టడం బాగా అనిపిస్తుంది కదా. సో కొంచెం ఇబ్బంది అయినా సరే నేనే చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఆ 7 పిండి దీపాలు అనేది మొత్తం డే అంతా వెలగడం కష్టం. సో వ్రతం అయిపోయేంత వరకైనా ఉంచాలి కాబట్టి ఉంచుతున్నాను. సో ఇక్కడ వంటల్లో మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారనమాట. సో యాక్చువల్గా మీ అందరికీ తెలుసు కదా, ఏంటి అంటే వ్రతం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే శారీ కట్టుకుంటే కొంచెం బాగుంటుంది, వ్రతం చేసిన ఫీలింగ్ ఉంటుంది అని చెప్పేసి. సో ఈ 7 డేస్ కూడా శారీ కట్టుకొని వ్రతం చేయడం ఇబ్బంది అయినా సరే, కొంచెం టైం పట్టినా సరే కంపల్సరీ శారీలోనే వ్రతం చేయాలనుకున్నాను. అందుకే 7 వీక్స్ కంపల్సరీ శారీ కూడా కట్టుకున్నాను. సో పూజ అయిపోయాక కంపల్సరీ టెంపుల్కి వెళ్ళాలి, అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. సో మ్యాక్సిమం మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేస్తుండేదాన్ని. ఈవినింగ్ వరకు కొంచెం నీరసంగా అనిపిస్తుంది కదా డే అంతా ఫాస్టింగ్ ఉండి. సో అలా అనమాట. సో ఫైనల్గా వంటలు అయితే ఇవి చేశాను. పప్పు, వంకాయ టమాటా, వైట్ రైస్. స్వీట్ చేసేంత టైం లేదు, అందుకే బయట నుంచి మైసూర్ పాక్ అయితే ఆర్డర్ ఇచ్చాను. అండ్ వాయనం కూడా ఇచ్చాను అనమాట. సో ఫైనల్గా అయితే వ్రతం అయితే కంప్లీట్ అయింది. సో మీకు కూడా యూజ్ అవుతుందన్న నమ్మకంతో చేస్తున్నాను. Because అంటే ఈ వ్రతం గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వ్రతం చేస్తే ఎలా ఉంటుందో సెర్చ్ చేస్తారు కదా మీరు కూడా. సో అందుకే చిన్న వ్లాగ్ షేర్ చేయాలనుకున్నాను. సో ఫైనల్గా అయితే ఇదనమాట. సో మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేనేమైనా రాంగ్ చేస్తున్నా, రైట్ చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో చేసిన వంటలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టాను. సో ఈవినింగ్ మళ్ళీ ఒకసారి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత నేను డిన్నర్ చేశాను అనమాట. సో డే అంతా పూజ అనే ఒక మైండ్ సెట్తో ఉంటాం కాబట్టి ఆ డే అంతా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.